Welcome to NM Universe. Axiom 4 మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా తిరిగి భూమిపై అడుగుపెట్టాడు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ ఎక్స్లో ట్వీట్ చేశారు. శుభాంశు శుక్ల కు స్వాగతం పలుకుతున్న భారత ప్రజలతో నేను చేరతాను. ఐఎస్ఎస్ ను సందర్శించిన మొదటి వ్యోమగామిగా తన ధైర్యం, అంకిత భావం కోట్ల మందికి స్ఫూర్తిదాయకం. గగన్యాన్ మిషన్ కు ఇది మరో మైలురాయి అని ప్రధాని కొనియాడారు. అంతరిక్షంలో 18 రోజుల పాటు వ్యోమగాములంతా భారరహిత స్థితిలో గడపడం వలన, ఈ కారణంగా భూమిపైకి చేరగానే ఇక్కడి వాతావరణానికి వారి శరీరాలు అలవాటు పడేందుకు 7 రోజుల పాటు క్వారంటైన్ కి తరలిస్తారు. భారత్తో నాలుగో టెస్ట్, ఇంగ్లాండ్ జట్టులో కీలక మార్పు. జూలై 23 నుంచి జరగనున్న ఇంగ్లాండ్ భారత్ నాలుగో టెస్టుకు సంబంధించి కీలక మార్పు జరిగింది. ఇంగ్లాండ్ స్పిన్నర్ షోయబ్ బషీర్ వేలి ఫ్రాక్చర్ కారణంగా మిగిలిన సిరీస్ కి దూరమయ్యాడు. బషీర్ స్థానంలో 36 ఏళ్ల లియం డాసన్ ని ఇంగ్లాండ్ జట్టు ఎంపిక చేసింది. డాసన్ ఆల్రౌండర్ కాగా ఇది ఇంగ్లాండ్ జట్టుకు బలం కానుంది. సోషల్ మీడియాలో కొందరు యూట్యూబర్లు, స్టాండప్ కమెడియన్లు, కళాకారులు ఇష్టానుసారం అభ్యంతరకర పోస్టులు చేస్తున్నారని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాంటి పోస్టుల కట్టడికి తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొంది. సోషల్ మీడియాలో ఏం చేసినా ఏం చెప్పినా చెల్లిపోతుందనే ధోరణి పలువురిలో కనిపిస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం పోరాటం కొనసాగిస్తామని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ఎస్ నేత గంగుల కమలాకర్ స్పష్టం చేశారు. ఆర్డినెన్స్ లాంటి చర్యలు తాత్కాలికమే కానీ నిజమైన ప్రయోజనం అందే వరకు తాము వెనుకడుగు వేయమని చెప్పారు. బరాబర్ మా రిజర్వేషన్లు గుంజుకుంటాం, ఇప్పుడు గలం వినిపించకపోతే రేపు మన పిల్లలు బాధపడతారు అని పేర్కొన్నారు. ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన నగరంగా సింగపూర్ అగ్రస్థానంలో నిలిచింది. లండన్ రెండో స్థానంలో ఉండగా హాంకాంగ్ మూడో స్థానానికి పడిపోయింది. సింగపూర్లో ఎత్తైన బిల్డింగ్లు, ఆధునిక సౌకర్యాలు, శుభ్రత, సాంకేతికత దాని విలాసానికి కారణాలు. లండన్ చారిత్రక, సాంస్కృతిక ఆకర్షణలతో రెండో స్థానం సంపాదించగా హాంకాంగ్ ఆర్థిక కేంద్రంగా ఉన్నప్పటికీ ర్యాంకింగ్లో వెనుకబడింది. బాలీవుడ్ ప్రముఖ నిర్మాత, దర్శకుడు, నటుడు ధీరజ్ కుమార్ కన్నుమూశారు. న్యూమోనియాతో బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు ధృవీకరించారు. ముస్లింలను బీసీల్లో కలిపితే ఊరుకోమని కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ముస్లింలకు 10% రిజర్వేషన్లు ఇస్తే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ముస్లింలు లేని బీసీ రిజర్వేషన్లు తీసుకురావాలని డిమాండ్ చేశారు. బీసీలకు అన్యాయం చేసే కుట్ర తెలంగాణలో జరుగుతుందని ఆరోపించారు. ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తే అసెంబ్లీలో బయట వ్యతిరేకిస్తామని బండి సంజయ్ స్పష్టం చేశారు. జీనోమ్ వ్యాలీ నుంచే ప్రపంచానికి వ్యాక్సిన్లు సరఫరా చేయగలిగామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. శామీర్పేటలోని జీనోమ్ వ్యాలీలో ఐకార్ బయాలజిక్స్ కొత్త యూనిట్ కి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. జీనోమ్ వ్యాలీ నుంచి ప్రపంచ దేశాలకు వ్యాక్సిన్లు సరఫరా చేస్తున్నామని తెలిపారు. దేశంలో 33% వ్యాక్సిన్లు ఇక్కడి నుంచే ఉత్పత్తి అవుతున్నాయన్నారు. కోవిడ్ సంక్షోభ సమయంలో జీనోమ్ వ్యాలీ నుంచి వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచాన్ని ఆదుకున్నామని ఆయన పేర్కొన్నారు.